ప్రజల సమస్యలపై మాట్లాడితే తమపై దాడులు చేసి అరెస్టులు చేస్తున్నారని పలువురు జీహెచ్ఎంసీ బీజేపీ కార్పొరేటర్ ఆరోపించారు. జీహెచ్ఎంసీ స్టాండింగ్ కౌన్సిల్ సమావేశంలో తమను అక్రమంగా అరెస్టులు చేస్తారని బీజేపీ కార్పొరేటర్లు ఆకుల శ్రావణి, మహేందర్, శ్రావణ్లు తెలిపారు. హైదరాబాద్ కాచిగూడలోని బీజేపీ హైదరాబాద్ సిటీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం నుండి నిధులు వస్తున్నప్పటికీ ఆ నిధులను అభివృద్ధికి ఉపయోగించడం లేదన్నారు. బీజేపీ కార్పొరేటర్ల డివిజన్లలో అభివృద్ధి పనుల కోసం నిధులు అడిగితే ఇవ్వకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారన్నారు. మేయర్ బీజేపీ కార్పొరేటర్ల పట్ల వివక్ష చూపిస్తున్నారని అన్నారు. ఇక ప్రజల సమస్యల పరిష్కారం కోసం తాము కొట్లాడుతామని వారు స్పష్టం చేశారు.
లేదా అక్కడ కింద బండల మీద కూర్చొని మేయర్ గారిని, కమిషనర్ గారిని రమ్మనండి, మేము గత నాలుగు సంవత్సరాల నుంచి మేము ఇచ్చిన రిప్రజెంటేషన్స్ కి సమస్యలు ఇంకా కావట్లేదు, కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలుగా అట్లాగే నానుస్తున్నారు, పనులు ఎందుకు జరగట్లేదు, మాకు సమాధానం చెప్పాలి అని అడిగినాం. కేవలం అదొక్కటే. అక్కడ కూడా మీడియా మిత్రులు ఉన్నారు.
మరి మీ అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఈ భాగ్యనగరంలో ఎవరి అధికారం అంటే ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరున్నా కూడా ఎంఐఎందే నడుస్తుంది. ఈరోజు నలుగురో ఐదుగురో వాళ్ళు స్టాండింగ్ కమిటీలో ఉన్నారు. సింహభాగ నిధులు కూడా వాళ్ళు తన్నుకోపోతుంటారు. మరి పైసలు మావి, ఫైదా మాత్రం పాత బస్తీ ఎంఐఎం లీడర్లకు అవుతున్నది. మరి పన్నులు కట్టేది మిగతా నగరం అంతా వాసులు వాళ్ళు ఏం కావాలి? ఎవరు అధికారం అంటే అంతకుముందు నా బీఆర్ఎస్ కావచ్చు, ఈ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, వాళ్ళతో వేలాడుతున్నటువంటి ఈ ఎంఐ.
నేను శ్రవణ్, మల్కాజ్గిరి కార్పొరేటర్. నాతో పాటు ఉన్నారు మీ అందరు తెలుసు, సరూర్నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు, యాకర్ అమృత గారు నల్లకుంట కార్పొరేటర్, విక్రమ్ గారు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, భారతీయ జనతా యువ మోర్చా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు నేను అంతటువంటి జరిగినటువంటి నిన్న సఫిల్ కూడా చెరువులో.